Hey guys, ఈరోజు మనం HIT 3 movie review చూసేద్దాం. చూసే ముందు please like and subscribe to my channel. So movie గురించి చెప్పాలంటే కంప్లీట్గా నచ్చింది అనలేను, అలాగే నచ్చలేదు అని కూడా అనలేను. ఈ మూవీ హిట్ ఫ్రాంచైజీలో కాకుండా ఒక నార్మల్ ఫిల్మ్ లాగా వచ్చి ఉండాల్సింది. ఎందుకంటే హిట్ ఫ్రాంచైజ్ అంటే మనం మోస్ట్లీ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం. హీరోతో పాటు మనం కూడా క్లూస్ వెతకడానికి థింక్ చేస్తూ అసలు ఆ క్రైమ్ చేసింది ఎవరు అని ఇంట్రెస్టింగ్గా మూవీ చూస్తాం. బట్ హిట్ 3లో ఇన్వెస్టిగేషన్ మిస్ అయింది అని నాకు అనిపించింది. Because hero character next జరగబోయే ప్రతిదీ వితౌట్ ఇన్వెస్టిగేషన్ చెప్పేస్తూ ఉంటాడు, which kills the interest. I don't know why they design Nani's character like that. nani కి అన్నీ తెలిసినట్టు చూపిస్తారు, అట్లీస్ట్ ఎలా తెలుసు అని ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ పెట్టుంటే జస్టిఫై అయ్యి ఉండేది. Heroine character is good in the first half, but second హాఫ్లో అక్కడక్కడ కొంచెం ఓవర్ చేసినట్టు నాకు అనిపించింది. ఓవరాల్ నాకు ఫస్ట్ హాఫ్ నచ్చింది, బట్ సెకండ్ హాఫ్ అంతా యాక్షనే ఉండటం వల్ల నేను అంత కనెక్ట్ కాలేకపోయాను. సెకండ్ హాఫ్ అంతా హీరోకి చాలా కన్వీనియంట్గా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇంకొంచెం టైట్ స్క్రీన్ ప్లే ఉండుంటే బాగుండేది. విలన్ క్యారెక్టర్ కూడా అంత గ్రేట్గా ఏం లేదు. nani క్యారెక్టర్ ముందు డల్ అయిపోయింది. కొన్ని చోట్ల సిల్లీ థింగ్స్ ఉంటాయి. ఒక సీరియస్ ప్లేస్కి nani వెళ్ళినప్పుడు అక్కడ ఉండే విలన్ గ్యాంగ్ కళ్ళు కప్పి nani అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. అది కొంచెం కరెక్ట్గా డీల్ చేసి ఉండాల్సింది. సెకండ్ హాఫ్లో రేడియో ఫ్రీక్వెన్సీ సీన్ ఒకటి నాకు నచ్చింది. మూవీ టీం చెప్పినట్టు వైలెన్స్ కొంచెం ఎక్కువే ఉంటుంది. మీకు వైలెన్స్ అంటే అంతగా ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయండి. మ్యూజిక్ అయితే అసలు ఉందో లేదో అర్థం కాలేదు. ప్రేమ వెల్లువ సాంగ్ కొంచెం పర్లేదు, బట్ వేరే సాంగ్స్ అంతగా నాకు నచ్చలేదు. బీజిఎం కూడా అంతగా బాగాలేదు. సో నాకైతే ఓకే ఓకే అనిపించింది. నా ఎఫర్ట్స్ కానీ మీకు నచ్చినట్టయితే please do like and subscribe and support me. Thank you.